కాకినాడ జిల్లా జగ్గంపేట మండలం రామవరం గ్రామంలో తెలుగుదేశం పార్టీ నలభై మూడవ ఆవిర్భావ దినోత్సవం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పార్టీ జెండాను రాష్ట్ర తెలుగు యువత ఉపాధ్యక్షులు అడపాల వెంకటేశ్వరరావు ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు. తెలుగుదేశం పార్టీ ప్రజలందరి పార్టీ అని, పార్టీని నమ్ముకుని ఉన్న కార్యకర్తలకు టీడీపీ నాయకత్వం ఎప్పుడూ అండగా ఉంటుందని పేర్కొన్నారు.
తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు జ్యోతుల నవీన్ గారి తరపున, జాతీయ పార్టీ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారి తరపున తరపున కూడా ప్రతి ఒక్క కార్యకర్తకి, అభిమానికి, తెలుగుదేశం నాయకులకి కూడా పేరు పేరున హృదయపూర్వక నలభై మూడవ తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఆ రోజున నంద అన్న నందమూరి తారక రామారావు గారు ఏర్పాటు చేసినటువంటి ఈ తెలుగుదేశం పార్టీ ఏ ముహూర్తాన్నైతే మరి ఆయన పార్టీని స్థాపించారో తెలియదు కానీ మరి ఈ రాష్ట్రంలో అనేక పార్టీల తర్వాత ఏర్పడడం, కాలగర్భంలో కలిసిపోవడం మన కళ్ళ ముందు. నాయకత్వంలో ఆయన నాయకత్వం ఏర్పడిన తర్వాత ప్రజల యొక్క సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకుని, మహిళల యొక్క అభివృద్ధిని దృష్టిలో పెట్టుకుని డ్వాక్రా సంఘాల ద్వారా అనేక కుటుంబాలకు లబ్ధి చేకూర్చడం జరిగింది. మరి ఈ రోజున ప్రభుత్వం ఏర్పాటు అయిన తర్వాత ప్రతి కుటుంబానికి కూడా లబ్ధి చేకూరాలని ఉద్దేశంతో గత ప్రభుత్వంలోని అసంపూర్తిగా లోన్లు ఏవైతే ఇచ్చే క్రమం, ఎవరైతే మరి పల్లెటూళ్ళలో ఉన్నారో వాళ్ళందరికీ కూడా మూడు సెంట్ల ఇళ్ల స్థలం ఇస్తారు అని చెప్పేసి ఒక వాగ్దానం ఇవ్వడం జరిగింది. ఇది మామూలు వాగ్దానం కాదు. ఏదో సెంటున్నర స్థలం ఇచ్చి మరి తల్లి ఒక దిక్కున, తండ్రి ఒక దిక్కున, భార్య ఒక దిక్కున, పిల్లలు ఒక దిక్కున ఉండే పరిస్థితి కాకుండా అందరూ కూడా కలిసి కట్టుకునే మంచి మహత్తరమైన గృహం నిర్మించుకునే విధంగా మరి పల్లెటూళ్ళలో మూడు సెంట్లు ఇళ్ల స్థలాన్ని ఇస్తాను అని చెప్పేసి సందర్భంగా ఆయన చెప్పడం జరిగింది. అదే కార్యక్రమం.
బెల్లంపల్లి.